హాయ్ ఫ్రెండ్స్, మొన్న కోట శ్రీనివాసరావు గారు అయితే చనిపోవడం జరిగింది కదా. ఆ రోజు మార్నింగ్ ఏమైందంటే సు- ఇక్కడ చూడండి, మార్క్ చేసిన కాడ జా- జాగ్రత్తగా గమనించండి. ఆ, మన ప్రియదర్శన్ గారు అయితే కోట శ్రీనివాస్ గారిని చూడడానికి వచ్చారు. వచ్చి ఇంట్లోకి వెళ్ళి చూసి పరామర్శించి ఇంట్లో వాళ్ళను మళ్ళీ రిటర్న్లో వస్తుండు బయటికి. రావడంతో అక్కడ ఒక కెమెరామ్యాను మొత్తం క్యాప్చర్ చేస్తున్నాడు. హీరో వస్తుంటే మొత్తం క్యాప్చర్ చేస్తున్నాడు. అవి క్యాప్చర్ చేస్తున్న క్యా క్యాప్చర్ చేస్తున్నాడు. అందులో ప్రియదర్శన్ కన్నా ముందు ఒక వ్యక్తిని ఆహ్, అడ్డం రావడం వల్ల అతను కింద పడిపోయిండు. కెమెరా అయినా అతను కింద పడిపోయిండు. మన ప్రియదర్శన్ గారైతే అతన్ని లేపడం జరిగింది. లేపి ఏమైందని అడిగిండు. హ్మ్. అడిగి వస్తున్నాడనమాట. ఈ పిచ్చి జనాలను ఏమనాలి? అక్కడ ఒక మనిషి చనిపోయి ఆ కుటుంబం బాధలో ఉంటే హీరో రావంగానే అసలు కో ఊ అని ఈలలు వేసుకుంటా సెల్ఫీల కోసం ఎంత గలీజ్ అ- అసభ్యకరంగా ప్రవర్తిస్తారు ఫ్రెండ్స్. అక్కడ చ- ఒక మనిషి అయితే చనిపోయి ఉన్నాడు. చనిపోయిన దగ్గర ఇలా చేయడం చాలా ఘోరం. ఈ మనుషులు ఎందుకు పుడతారు? ఈ కడుపుకు అన్నం తింటారా, గడ్డి తింటారా? అస్సలు అర్థమే కాదు. సెన్స్ ఒక్కొక్కసారి ఉంటుందా ఉండదా కూడా పనిచేయదు. మన రాజమౌళి గారు కూడా రవితేజ వాళ్ళ ఫాదర్ చనిపోతే వెళితే సెల్ఫీ సెల్ఫీ. అక్కడ ఏ సిచ్యువేషన్ జరుగుతుంది, ఏముండ్రు అసలు? అసలు కొంచెమన్నా అర్థమన్నా ఉండాలి. ఛీ!